Of it Buchinaidu Kandriga నుంచి మన్నర్పోలూరు రోడ్, తిరుపతి sullurupeta రోడ్లో భాగం. ముఖ్యంగా ఇది sriharikota shar ఎంప్లాయీస్కి, కాలేజీ ఇక్కడ విద్యార్థులకి నిరంతరం ఉపయోగపడే రోడ్డు. గత 3 ఇయర్స్కి సమస్య ఇలానే ఉందని చెప్పారు. టోటల్ రోడ్డు పొడవు 17 కిలోమీటర్స్. సో మన వెంకటేశ్వర ఐఏఎస్ గారిని అడిగాను, కలెక్టర్ తిరుపతి, దీన్ని అడగగానే వారు ప్రత్యేకించి వార్ ఫూటింగ్లో యుద్ధ ప్రాతిపదికన చేపట్టారు. పని మొదలైంది. ఇందాకే రివ్యూ కూడా చేశాను. గుంతలు పూడ్చడం, రోడ్డుకి ఇరువైపులా గ్రావెల్ వేయడం, ఈ వాటర్ బండ్ చేయడం, బ్లాక్ టాప్ రోడ్డు వేయబడుతుంది. Hopefully I think collector says another 5 days sir from now. 5 days I think the 17 kilometers road will be finished. That so commitment. అదే మన శాస్త్రవేత్తలు మన కోసం ఇంత చేస్తున్నప్పుడు కనీసం మన రోడ్లు
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.